నందమూరి బాలకృష్ణ హీరోగా ప్రస్తుతం అఖండ 2 చిత్రం రూపొందింది. బోయపాటి సీను దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా మొత్తానికి అడ్డంకులన్నీ దాటుకుని ఆడియన్స్ ముందుకి రేపు రాబోతోంది. ఇందులో ఆది పినిశెట్టి విలన్గా నటించారు. సంయుక్త హీరోయిన్గా చేసింది. పూర్ణ, హర్షాలి కీలక రోల్స్ చేశారు. ఈ నెల 12న విడుదల కాబోతోంది సినిమా. బాలయ్య నటించిన తొలి పాన్ ఇండియా మూవీ కావడం ఇది విశేషం. తెలుగుతో పాటు తమిళ్, మలయాళ, కన్నడ, హిందీలో కూడా విడుదల చేస్తున్నారు. శివతత్వానికి సంబంధించిన కథాంశంతో రూపొందిన మూవీ కావడంతో దీన్ని చాలా భారీగా ప్లాన్ చేశారు రిలీజ్కి. నార్త్ ఆడియన్స్ని టార్గెట్ చేస్తూ రిలీజ్ ప్లాన్ చేశారు. ఇప్పటికే ప్రీమియర్స్ పడ్డాయి. అదిరిపోయే టాక్ వచ్చింది ఓవర్సీస్ మార్కెట్ నుంచి. 2 గంటల 44 నిమిషాల నిడివి, బొమ్మ బ్లాక్ బస్టర్ అంటూ రియాక్షన్ వస్తోంది అక్కడి నుంచి. బాలయ్య ఎంట్రీ సీన్ అదిరిపోయిందని, అందులోనూ అఘోరా ఎంట్రీ వావ్ అనేలా ఉందంటున్నారు. ఇంటర్వెల్ అయితే పూర్తి ఫైరింగ్. సెకండ్ హాఫ్ అయితే సినిమాకి హైలైట్. ప్రీ క్లైమాక్స్ ఎమోషనల్గా ఉందనే టాక్ వస్తోంది. క్లైమాక్స్ పిచ్చెక్కించేలా దర్శకుడు తీశారంటూ అదిరిపోయిందంటున్నారు. ఇక హనుమాన్ ఎంట్రీ సీన్లు మైండ్ బ్లోయింగ్ అంటున్నారు. సినిమాకి మెయిన్ హైలైట్ కూడా ఇదే అంటూ టాక్ వినిపిస్తోంది. గతంలో బాలయ్య బాబు ఎక్కడ చూడని రేంజ్లో ఈ సినిమాలో నటించారని కూడా తెలియజేస్తున్నారు. సినిమాలో యాక్షన్ సీన్లు మెయిన్గా 4 చోట్ల అదిరిపోయాయని, బాలయ్య మార్క్ డైలాగులు ఆకట్టుకున్నాయని, మదర్ సెంటిమెంట్, కూతురు సెంటిమెంట్ కూడా మరో స్పెషల్ అట్రాక్షన్ తెలుస్తోంది. యాక్షన్తో పాటు ఫ్యామిలీ ఎలిమెంట్లు కూడా సమపాలల్లో ఉన్నాయి. ఒకదాని తర్వాత మరొకటి రోలర్ కోస్టర్లో వస్తూ ఉంటాయని, ఆడియన్స్ చూపు తిప్పుకోకుండా ఎంగేజ్ చేసేలా బోయపాటి పక్కగా ప్లాన్ చేశారంటూ సూపర్ టాక్ అయితే వస్తోంది. ఇక బోయపాటి సీను డైరెక్టర్గా మరో హిట్ని తన ఖాతాలో వేసుకున్నారు. ఇక వీరి కాంబోలో మరో సూపర్ హిట్ అయితే పడింది. ఇక బాలయ్యకి ఈ సినిమాతో పాన్ ఇండియా రేంజ్లో మరింత క్రేజ్ ఖాయమంటున్నారు. ఒక రకంగా వెండి తెరపై అఘోరాగా బాలయ్య సింహ గర్జన చేస్తారని, తనను చూపించిన విధానం కానీ బాలయ్య డైలాగ్ డెలివరీ కానీ కరెంట్ షాక్ తగిలినట్టు సూపర్గా ఉందంటూ కూడా తెలియజేస్తున్నారు. ఇక హై వోల్టేజ్ యాక్షన్గా ఉందని, ఒక రకంగా సినిమాలో ప్రతి సన్నివేశం ఒక వేడుకలా ఉందంటూ టాక్ వస్తోంది. ఆధ్యాత్మిక వాతావరణం, కథలోని ఘర్షణ ప్రేక్షకులను ఆకట్టుకుంటుందంటున్నారు. ఇక తమన్ బీజిఎం సినిమాకి మరో హైలైట్. మైథాలజీ మిక్సింగ్తో క్లైమాక్స్ అదిరిపోయింది. అద్భుతంగా క్లైమాక్స్ తీశారు బోయపాటి. దైవత్వాన్ని చాలా బాగా చూపించారు. ఆధ్యాత్మికంగా అత్యంత పవర్ఫుల్గా తీర్చిదిద్దారు. ఒక రకంగా ప్రేక్షకులు మైమరిపించారని చెప్పొచ్చు. సినిమాకి పెద్ద ఎసెట్ బాలయ్య బాబు నటన. ఈ సినిమా వెండి తెరపై చూస్తున్నంతసేపు గూస్ బంప్స్ గ్యారెంటీ అంటూ టాక్ వస్తోంది. ఇక ఎన్నో అడ్డంకులు దాటుకుని మొత్తానికి సినిమా విడుదలైంది. ఇక కలెక్షన్స్ కూడా ఒక రేంజ్లో తొలి రోజు తీసుకొచ్చే అవకాశం ఉందంటున్నారు. యాక్షన్ సన్నివేశాలు నాన్ స్టాప్గా ఉన్నాయంటున్నారు. విజువల్ వండర్గా బోయపాటి దీన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. బాలయ్య ప్రశాంతంగా, ఆగ్రహంగా, ఆధ్యాత్మికంగా, రౌద్రంగా అన్ని రసాల మేళవింపుతో అద్భుతమైన నటన ఇందులో చూపించారంటూ టాక్ వస్తోంది.